కల్తీ నెయ్యి వివాదంపై హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. జీవీఎంసీ గాంధీ విగ్రహం ఎదుట నిరసన తెలియజేస్తున్నారు. వీరంతా బాధ్యుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. టీటీడీలో రాజకీయ జోక్యం తగ్గించాలని కూడా నినాదాలు చేస్తున్నారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
తిరుపతి లడ్డు వివాదంతో హిందూ సంఘాలన్నీ ఐక్యమవుతున్నాయి. విశాఖలో ప్రత్యేకంగా హిందూ సంఘాల ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేశారు. వెంటనే ఆ ఏదైతే లడ్డు కల్తీ అయ్యిందో దానిపై ప్రత్యేకంగా విచారణ జరిపించాలని అంతా కూడా డిమాండ్ చేసే పరిస్థితి. మనతో పాటు మాట్లాడేందుకు కొంతమంది హిందూ సంఘాల నాయకులు అలాగే కొంతమంది హిందూ వేత్తలు ఉన్నారు. చెప్పండి, వాస్తవానికి ఈ ఘటన చూసాం అంటే ఓవరాల్గా అందరినీ కూడా భక్తుల అనేది ఒక వేదన అనేది కలిగించింది. టోటల్గా ఈ వ్యవహారంపై మీరు ఏమంటారు?
నేను నిన్న ఈ వార్త విన్న దగ్గర నుంచి రాత్ర భోజనం కూడా ఎక్కలేదు స్వామి. ఇది ఇంత దారుణం ఎప్పుడూ చూడలేదు, హిందువులుగా చూడలేదు. ఇది కావాలని సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేయడానికి ఎప్పటి నుంచో జరుగుతున్న ప్లాన్. ఆ ప్లానులో భాగంగానే అంటే లడ్డు అంటే ప్రపంచ దేశాలకి వెంకటేశ్వర స్వామి లడ్డు అంటే ఆ దైవంగా భావించే ఆ ప్రసాదాన్ని చెప్పులు కూడా తీసి ఆ ప్రసాదాన్ని నోట్లో వేసుకుంటారు. అలాంటి లడ్డూలో కల్తీ జరుగుతుందంటే ప్రభుత్వాలు వీళ్ళని శిక్షించకపోతే హిందువులే రాళ్ళిచ్చి కొట్టే స్థితిని తెచ్చుకున్నారు.
క్లియర్గా నేషనల్ లెవెల్లో ఉన్న ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్టు స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పారు. ఈ రెండు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కూడా మేము అనేది అదే, ముఖ్యమంత్రి గారు దీన్ని బయటపెట్టారు కాబట్టి దీన్ని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీదే ఉంది. ఆల్రెడీ ల్యాబ్ రిపోర్టులు చూపించారు. దీని మీద హిందూ సంఘాలు చాలా ఆవేశంగా ఉన్నాయి. మేమందరం డిమాండ్ చేసేది ఒకటే, నిజంగా చేశారని అంటే కనుక వాళ్ళని ఉరి తీయండి. తిరుమల బోర్డులో దేవుడి మీద భక్తి లేని వాళ్ళు, అలాగే నాస్తికులు దాంట్లో జాయిన్ అయ్యారు, అన్య మతస్థులు కూడా ఉన్నారు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ పరిస్థితులు వస్తున్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మేము డిమాండ్ చేసేది ఒకటే, వీళ్ళని కఠినంగా శిక్షించే కార్యక్రమం ఒకటి. రెండోది, తిరుమల తిరుపతి ట్రస్ట్ బోర్డుని మీరు ఇంకా వేయలేదు కాబట్టి ఇప్పుడు దాకా మీరు ఏ పేర్లు అనుకున్నారో హిందూ సమాజానికి అనవసరం. మీరు స్పష్టంగా రాజకీయ పునరావాస కేంద్రంగా టీటీడీ బోర్డు మారకుండా భగవంతుడితో అనుసంధానమై ఉన్న వాళ్ళని మాత్రమే టీటీడీ బోర్డులో వెయ్యాలి.
ఖచ్చితంగా తిరుపతి తిరుమల పవిత్రతే మాకు ముఖ్యం. ఏదైతే ఈ లడ్డు నెయ్యి విషయంలో కల్తీ వివాదం బయటపడిందో దీనిపై ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటన చేశారు. దానిపై ఖచ్చితంగా పూర్తి స్థాయి ఎంక్వైరీ జరగాలి. నిజానిజాలు తేలితే ఖచ్చితంగా బాధ్యులను కఠినంగా చర్యలు తీసుకోవాలి. లేకుంటే ఎవరైతే దీనిపై ఆరోపణలు చేశారో వారిపైన కూడా ప్రత్యేకంగా తమ నిరసన అనేది కొనసాగుతుందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో కాజా, TV nine, Visakhapatnam.